హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శారద దగ్గరికి వచ్చి అత్తయ్య అనగానే నువ్వే వచ్చావేంటమ్మా, గగన్ ఎక్కడా అని చెప్పేసి శారద అడుగుతుంది. ఆయన దేవుడికి దండం పెట్టుకుంటున్నారు అత్తయ్య, నేను మీతో మాట్లాడదామని ఇలా వచ్చాను. బావ ఫోన్ చేసి గుడికి రమ్మన్నా రమ్మనకపోయినా నేను ఒంటరిగా మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలి అనుకున్నాను అని చెప్పేసి భూమి అనగానే ఎందుకమ్మా అని చెప్పేసి శారద అంటుంది. మీరు మామయ్యకు విడాకులు ఇవ్వాలని ఎందుకు అనుకున్నారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే ఆయన ఈ విషయం నీతో ఎందుకు చెప్పారమ్మా అని చెప్పేసి శారద అంటుంది. మేమిద్దరము కూడా ఆ ఇంట్లో ఒకరి కష్టాలను ఒకరం మొదటి నుంచి పంచుకుంటూనే ఉన్నాం అత్తయ్య. మీరు మామయ్యని విడాకులు ఇవ్వమని అడగడం ఏంటత్తయ్య? మీరు అలా విడాకులు ఇవ్వమని అడిగారు అంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది, ఏంటది అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే ఈ కండిషన్ గురించి ఎవరికైనా చెప్తే పెళ్ళి ఆగిపోతుంది అని అపూర్వ చెప్పిన మాటల్ని శారద గుర్తు చేసుకుని ఇంకేం కారణాలు లేవమ్మా, నేను ఆయనతో విసిగిపోయాను, కలిసి ఉండాలని తిరిగి ఆయన మన ఇంటికి వస్తారు అన్న ఆశ నాకు చచ్చిపోయింది. విడాకులు తీసుకుంటే నా కొడుకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, వాడి కోసమే, వాడి ఇష్టాన్ని కాదనలేక వాడు ఆనందంగా ఉండాలి అని నేను విడాకులు తీసుకోవాలి అని అనుకుంటున్నాను. అది కూడా పెళ్లికి ముందే తీసుకుంటే వాడు మరింత ఆనందంగా ఉంటాడు అని చెప్పి శారద చెప్పగానే ఇప్పుడు మీరు చెప్పిందంతా నిజమే అయితే మీరు కళ్ళల్లో నీళ్లు నింపుకుంటూ చెప్పరు అత్తయ్య, కోపంగా చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పింది అబద్ధమని నేను ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పగలను అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మామయ్యని విడాకులు అడగడం వెనుక కారణం ఏంటో ఇప్పటికైనా చెప్పండి అని చెప్పేసి భూమి బలవంతంగా అడుగుతూ ఉంటే కారణం ఏం లేదమ్మా, ఇప్పుడు నీకు చెప్పాను కదా అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో భూమి అయితే అత్తయ్య చెప్పడం లేదు అంటే ఏదో పెద్ద కారణమే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో చెప్పు శారద ఎందుకు రమ్మన్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే నా జీవితంలో నుండి ఎప్పుడు పోతారు అని అడగటానికే ఇప్పుడు మిమ్మల్ని రమ్మన్నానండి, అయినా ఎన్నిసార్లు అడగాలి నాకు విడాకులు ఇవ్వమని అని చెప్పేసి శారద అంటూ ఉంటే పిచ్చి పట్టిన దానిలాగా ఒక మాటని ఎన్నిసార్లు వర్ణిస్తావు శారద, నీకు తెలుసు నా ప్రాణం పోయినా కూడా అది జరగదు అని, ఎప్పటికైనా నా పిల్లలు నన్ను అర్థం చేసుకుంటారు, మనందరం ఒక్కటిగా బతుకుతాము అన్న ఆశతో బతుకుతున్నాను శారద, చూడు మనిద్దరం చట్టబద్ధంగా విడిపోదాము అన్న ఆలోచన మాత్రం నా ముందు పెట్టకు, అయినా ఎప్పుడూ లేనిది కొత్తగా నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఎందుకంటే నా కొడుకు గగన్ పెళ్లి జరగాలి కనుక అని చెప్పేసి శారద అంటుంది. జరగదు అని ఎవరన్నారు శారద, ఇన్నేళ్లుగా నా కొడుకు పక్కన నిలబడే అవకాశం నాకు రాలేదు, కనీసం ఈ పెళ్లి ద్వారా అయినా వాడి పక్కన నిలబడే అవకాశాన్ని నాకు ఇవ్వు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే జరగదు, మీరు తండ్రిగా పెళ్లిలో వాడి పక్కన నిలబడతాను అంటే అసలు ఈ పెళ్ళే జరగదు అని చెప్పేసి శారద అంటుంది. ఏమంటున్నావు శారద, నేను తండ్రిగా నిలబడితే ఈ పెళ్ళే జరగదా అంటే నేను నా కొడుకు పక్కన నిలబడి పెళ్లి చేపిస్తాను అంటే కన్నా ఈ పెళ్లి జరగదు అనే కండిషన్ పెట్టాడనమాట. అందుకేనా మొన్న నేను వచ్చినప్పుడు డైవర్స్ పేపర్స్ మీద వాడు సంతకం పెట్టమని అంతలా ఫోర్స్ చేశాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అయితే శారద ఈ నాన్నని ప్రాణంగా ప్రేమించిన చిన్ననాటి గగన్ కూడా చాలా తెలివైనవాడే, విడాకులు తీసుకో అమ్మా అని చెప్పే తెలివి వాడికి అప్పుడే ఉన్న ఈ నాన్న నుంచి పర్మనెంట్గా విడిపో అమ్మా అని చెప్పే ధైర్యం కూడా ఉంది. కానీ ఆ విషయం వాడు ఎప్పుడూ చెప్పలేదు. సరిగ్గా పెళ్లికి ముందే వాడి కండిషన్ ఎందుకు పెట్టాడు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే కండిషన్ పెట్టింది వాడు కాదండి అని చెప్పి శారద అంటూ ఉంటే కండిషన్ పెట్టింది వాడు కానప్పుడు మరైతే ఎవరు పెట్టారు ఈ కండిషన్ చెప్పు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే లేదండి ఎవరూ పెట్టలేదు, నాకు నేనుగా ఈ నిర్ణయం తీసుకున్నానండి. పెళ్లిలో మీ పక్కన నిలబడకుండా వాడి తల్లిగా మాత్రమే నిలబడి ఈ పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే శారద చేతిని తన తల మీద పెట్టుకొని ఇప్పుడు చెప్పు శారద, ఇప్పుడు నిజం చెప్పు ఏం జరిగిందో అని చెప్పేసి అడుగుతూ ఉంటే దాంతో శారద అయితే విడిపోవాలి అనుకుంటే నేను విరిగిపోయిన మనసుతో ఆనాడే విడిపోయి ఉండేదాన్నండి. మీరు నాకు భౌతికంగా దూరం అయిపోయారేమో కానీ నా మనసు ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడూ నేను దూరం చేసుకోలేదండి. విడిపోవడం అంటే నేను ఈ లోకం నుండే దూరం అయిపోవడం అని అనుకున్నాను. ఈ అమ్మ మనసు వాడికి తెలుసు కదండి, అందుకే ఏనాడు కూడా చట్టబద్ధంగా మీరు విడిపోండమ్మా అని చెప్పలేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటే మరి వాడు చెప్పకుంటే ఇంకెవరు చెప్పారు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కోపంగా అడగటంతో శరత్చంద్ర గారు ఈ కండిషన్ పెట్టారండి, కూతురు మీద ప్రేమతోనో కూతురు కన్నీళ్లు చూడలేకనో శరత్చంద్ర అన్నయ్య గారు ఈ పెళ్లికి ఒప్పుకోలేదండి. మనిద్దరం విడాకులు తీసుకోవాలి అన్న కండిషన్ మీదనే భూమిని మన గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. మీరే అన్నారు కదా మీరు నా కోసం ప్రాణమైన ఇస్తాను అని, అందుకే అడుగుతున్నాను, ఇప్పుడు మీరు వాడి కోసం నాకు విడాకులు ఇచ్చేయండి అని చెప్పేసి ఇక శారద దండం పెడుతూ ఎమోషనల్ అయిపోతూ కృష్ణప్రసాద్ని అడుగుతుంది. తర్వాతేమో ఏంటే నువ్వు ప్రాణంగా ప్రేమించిన మీ గగన్ బావని భూమి తన్నుకుపోతుంటే ఈ పెళ్లి ఆపాలని నీకు అనిపించడం లేదా అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఎందుకు లేదు, ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలి అని నాకుంది, కానీ నన్ను వాడు డైవర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఎవరు వాడు అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్స్ అడుగుతారు. అదిగో వస్తున్నాడు కదా ఆ విధవని అని చెప్పి నక్షత్ర చెర్రీని చూపిస్తుంది. ఇక తన ఫ్రెండ్స్ కూడా హాయ్ అని చెప్పగానే ఇక చెర్రీ అయితే సిగ్గుపడుతూ ఉంటే ఏ వీడిని డైవర్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అడుగుతుంది. చేయగలమా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇలాంటి తుత్తర వెధవల్ని ఈజీగా డైవర్ట్ చేయొచ్చు, ఉండి చెప్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర ఫ్రెండ్ అయితే చెర్రీకి ఫోన్ చేసి హలో కొణిదెల చెర్రీ గారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను చిరంజీవి గారి కొడుకును కాదండి, కాకపోతే నా పేరు చరణే అని చెప్పేసి చెర్రీ అంటుంటే మీరు చిరంజీవి గారి కొడుకు కాదు కృష్ణప్రసాద్ గారి కొడుకు అని నాకు తెలుసండి, మీ సిన్సియారిటీని టెస్ట్ చేయడం కోసమని నేను అలా అడిగాను, మీ సిన్సియారిటీకే కదండి నేను మీకు పడిపోయాను అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అంటూ ఉంటే పడిపోయారా నాకా అని చెప్పేసి చెర్రీ ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. అందుకే కదండి మీకు ఫోన్ చేశాను, అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ అంటూ ఉంటే అఫ్కోర్స్ ఇలాంటివి చాలా వస్తూనే ఉంటాయి, కానీ ఇంతకీ మీరు ఎలా ఉంటారు అని చెప్పేసి చెర్రీ అడగగానే మీ నక్షత్ర కంటే అందంగానే ఉంటాను, అయినా ప్రేమకి అందంతో పనే ఉందండి అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ చెర్రీతో మాట్లాడుతుంటే ఇప్పుడు వన్నీ ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పేసి నక్షత్ర అయితే ఏంటి బావా ఎవరితో మాట్లాడుతున్నావు, కాఫీ టీలు ఏమైనా తీసుకురమ్మంటావా అని చెప్పేసి నక్షత్ర అడగగానే నిన్ను మించిన అందగత్తెతో నేను ఇక్కడ మాట్లాడుతున్నానే, ఇంత మంచి బావని మిస్ అయ్యానే అని నువ్వు లైఫ్ లాంగ్ బాధపడతావు, గెస్ట్ లాస్ట్ నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నక్షత్రను పంపించేసి డొనేషన్ కోసం ఎవరో వస్తే మీకు డిస్టర్బెన్స్ ఎందుకని మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది, ప్లీజ్ don't mind, ఇంతకీ ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే మైమర్చిపోయి నక్షత్ర ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా గగన్ని కలవడం కోసమని వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత భూమి అయితే ఏంటి బావా లొకేషన్ షేర్ చేసి మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పావు, ఇక్కడికి వచ్చాక అమ్మ ఫ్లెక్సీలు ఉన్నాయి ఏంటి, అసలు ఏం జరుగుతుంది బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే నువ్వు ప్రారంభించబోయే శోభాచంద్ర అకాడమీ ఇక్కడ నుండే మొదలవుతుంది, లోపలికి రా నీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే లోపలికి తీసుకెళ్ళి భూమి ఇది డ్యాన్స్ స్టేజ్ చూసావా, శోభాచంద్ర నాట్య కళాశాల ఫ్లెక్సీ ఉంది చూసావా, మొత్తం ఇదంతా కూడా ఫిల్ చేయించాను. ఇక గగన్ అయితే ఆడిటోరియం మొత్తం కూడా శోభాచంద్ర గారి ఫ్లెక్సీలతో నింపేస్తాను, ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కూడా నీ స్టూడెంట్స్ ఉంటారు, ఇక్కడ నువ్వు నాట్యం చేస్తూ ఉంటావు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ నాట్య కళాశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది చూసి భూమి హగ్ చేసుకోవడం కోసమని వెళ్ళి ఆ పక్కనే ఉన్న శరత్చంద్రని చూసి ఆగిపోయి నాన్న బాగుంది కదా అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతుంది. బాగుందమ్మా చాలా బాగుంది అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటూ ఉంటే భూమి నీ కాబోయే భర్తగా నేను నీకోసం ఏదైనా చేస్తాను, భర్తనయ్యాక కూడా నేను నిన్ను ప్రతి క్షణం గెలిపించడం కోసమే చూస్తాను, నువ్వు మీ అమ్మ ఆశతోనే నాట్య కళాసేవ చేయాలి అని పట్టుబడ్డావు, కానీ లేదు అంటే గన నా ఆఖరి రూపాయి కూడా నీ నాట్య సేవకే నేను ఖర్చు పెట్టేవాణ్ణి అని చెప్పేసి గగన్ భూమితో అంటూ ఉంటే అంత శ్రమ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు గగన్, నాట్య కళాసేవ చేయాలి అన్నది నా శోభ ఆశయం, మా ఆస్తి అంతా తను సంపాదించిందే, తనంటే నాకు ప్రాణం, తన కోసం ఆఖరి పైసా వరకు కూడా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత మాదే అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో అమ్మ గురించి మీరిద్దరూ ఒకేలాగా మాట్లాడుతున్నారు నాన్న, ఒకేలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే గన నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, మాటల్లో చెప్పలేను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్రకి ఫోన్ కాల్ రావడంతో నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అమ్మ భూమి నేను బయటికి వెళ్తున్నాను, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశాను పదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే పర్వాలేదండి నేను భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక భూమి కూడా అవును నాన్న నేను బావతో వెళ్తాను, ఇంకాసేపు నాకు ఇక్కడే ఉండాలని అనిపిస్తుంది, బావ చూడండి ఇదంతా ఎంత బాగా ఏర్పాటు చేశాడో అని చెప్పేసి భూమి చెప్పగానే సరే అమ్మ అయితే జాగ్రత్త అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ పైన కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ని హక్ చేసుకుని thank you so much బావా, ఇందాక ఈ ఆడిటోరియం నా కోసం తీసుకున్నాను అని చెప్పినప్పుడు నీకు thanks చెప్పాలి అని అనిపించింది బావా, కానీ నాన్నగారు ఉండటంతో మొహమాటం అనిపించింది అని చెప్పి భూమి అంటూ ఉంటే భూమి మీ నాన్న వచ్చాడు చూడు అని చెప్పేసి గగన్ అనడంతో ఇక భూమి అయితే సడన్గా గగన్ని వదిలేస్తుంది. దాంతో మీకు ఈ మధ్య హాస్యము ఏడిపించడం కూడా తెలిసిపోయింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే సంసారంలోకి అడుగు పెట్టబోతున్నాను కదా, మరి అన్నీ తెలుసుకోవాలి కదా, మీ నాన్న లేరని కన్ఫర్మ్ అయిపోయింది కదా, వచ్చి హగ్గించుకో అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే పో బావా మీరు మరీ తొందరపడి ఈ ఆడిటోరియం తీసుకున్నారు అని అనిపిస్తుంది. డ్యాన్స్ అకాడమీ పెట్టాలి అంటే కన్నా ముందు నేను డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి గెలవాలి కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నువ్వు తప్పకుండా గెలుస్తావు భూమి, డ్యాన్స్ అకాడమీ పెట్టాలి అనేది నీ స్వార్థం కాదు, మీ అమ్మగారి ఆశ, అలా స్వార్థం లేని ఆశలు ఆశయాలు నెరవేరుతాయి భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటే thanks బావా, నీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పేసి భూమి అంటుంది. సరే కానీ రేపు నువ్వు నీ స్టూడెంట్స్కి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే నీ కాళ్ళు చేతులు ఈ స్టేజ్ మీద ఎలా ఆడి పాడతాయో నాకు చూడాలనిపిస్తుంది, ఒక్కసారి భూమి నా కోసం అని చెప్పేసి గగన్ అడగగానే ఇక భూమి అయితే అలాగే బావా అని చెప్పేసి ఆ స్టేజ్ మీదే గగన్ కోసం డాన్స్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇంట్లో అందరూ భోజనానికి కూర్చోగానే అక్కడున్న వంటకాలన్నీ చూసి ఇదేంటి ఎప్పుడు లేనిది ఇలా వండావు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే మీరు చెప్పినవన్నీ నేను వండుదామనుకున్నానమ్మా, కానీ మా ఇంట్లో మేము ఏం వండుకుంటామో అవే వండమని అపూర్వ అమ్మగారు చెప్తే అవే వండానమ్మా అని చెప్పేసి పని మనిషి చెప్పగానే మా వదిన ఎందుకు ఇలా చెప్తుంది అని చెప్పేసి మీరా అంటుంది. ఇక అప్పుడే అపూర్వ వచ్చి అవును మీరా నేనే చెప్పాను అని చెప్పేసి అనగానే ఏంటదినా నువ్వేమైనా మర్చిపోయి ఇలా చెప్పావా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే సమస్య మతిమరుపు కాదు మీరా, ఇక్కడ మన భవిష్యత్తు ముందు ముందు మనం ఇదే తినాలి, అందుకే ఇప్పటి నుండే మనం అలవాటు చేసుకోవాలి, మీరే కాదు నేను కూడా ఇవే తింటాను, వడ్డించు లక్ష్మి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఆ వంటకాలన్నింటినీ కూడా వడ్డించమని చెప్పడంతో ఏంటదినా ఇలాంటి తిండి తినాల్సిన పరిస్థితి వస్తుందని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పేసి మీరా అడగగానే ఆ మాట అడగాల్సింది నన్ను కాదు అపూర్వ, వచ్చింది కదా నీ ముద్దుల మేనకోడలు, తనని అడుగు, తను డ్యాన్స్ అకాడమీ పెడతాను, ఈ ఆస్తిలో ఆఖరి రూపాయి వరకు డ్యాన్స్ కోసమే ఖర్చు చేస్తాను అని చెప్తుంది కదా, ఆస్తి మొత్తం కరిగిపోయి మనం రోడ్డు మీద పడ్డప్పుడు అప్పుడు తినాల్సింది ఇవే కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.